మీ దెబ్బకు దయాకర్రావు మైండ్ బ్లాంక్ అయిపోయింది. యశస్విని రెడ్డి గారి దెబ్బకు చిన్న మెదడు చిట్లిపోయింది. ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావడం లేదు, ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావడం లేదు. అంతకుముందే సరిగా మాట్లాడరాదు. ఇక ఇప్పుడు ఈ దెబ్బలకు, ఝాన్సీ కొట్టిన దెబ్బకు, యశస్విని రెడ్డి కొట్టిన దెబ్బకు ఏం మాట్లాడాలో బిత్తిరి బిత్తిరి మాట్లాడుతున్నాడు. అంత అంత అయోమయంగా మాట్లాడుతున్నాడు. అందుకనే పాలకుర్తి ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మీరు ఇచ్చిన తీర్పుకు, మీ అందరి కష్టానికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మేమైతే ఊహించలే ఆ ఓటమి, ఆ ఓటమి మామూలు ఓటమా, మామూలు ఓటమా, ఆత్మహత్య చేసుకునేంత పరిస్థితి తీసుకొచ్చింది మీరందరూ. యాభై వేల ఓట్ల మెజారిటీ అంటే కొత్తగా రాజకీయాలకు వచ్చిన యశస్విని రెడ్డి ఓటమి ఎరగని నాయకునని చెప్పుకునే వ్యక్తిని మళ్ళీ పాలకుర్తి పొలిమేరలకు రావద్దు అని చెప్పి బ్రహ్మాండమైన గెలుపును మీరు యశస్విని గారికి ఇచ్చారు. నిజంగా మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నాకు నేను పోతే ktr చెప్తా ఉన్నాడు, పెద్ద ఆయన దగ్గర బి ఎంపీ తోటి పెద్ద పెద్ద మూట, kcr దగ్గరకు వచ్చి నా బిడ్డని నీకు చేతిలో పెడతానా, నువ్వు కూడా కొంచెం చిన్న మూట ఎత్తావా అని అనుకున్నా. అవ్వా అవ్వా వాడి బతుకు జడ, వాడి బతుకు జడ, కడియం శ్రీహరి గాని బతుకు జడ. ఏం అడక్క తినుడు, ఏమి అడక్క తినుడు. కావ్య నజరుద్దీన్ దేశాలలో ఉంటారు, మలేషియా సింగపూర్లో వాళ్ళు ఉంటారు. మూడు నెలల పద్దెనిమిది రోజులు అక్కడ ఉండి అయ్యా ఇక్కడి నుంచి వెళ్ళి హవాలా ద్వారా పైసలు పంపుడు, వాళ్ళు అక్కడ భూములు కొనుడు. కడియం శ్రీహరికి హవాలా తెలుసు, పైసలల్లో ten percent seven percent eight percent cut చేసుకొని ఇక్కడ ఇస్తే అక్కడ ఇస్తారు ఆ పైసలు. కడియం శ్రీహరి భార్య ఇద్దరి మీద ఒక అడ్రస్, కడియం శ్రీహరి ఎల్లో ఒంటరిగా ఒకే అకౌంట్, రెండు అకౌంట్లలో పైసలు ఇస్తారు. అక్కడ అక్కడ బినామీ అడ్రస్ మీద వాళ్ళు అక్కడ భూములు కొనిపెట్టే కార్యక్రమం.
ఇది సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్నప్పుడు. సో ఆయన అన్ని చేసుకుని అవినీతిలో తిమింగంలాగుండి గణపురంలో గత పది సంవత్సరాల నుండి అవినీతి జరిగింది అంటున్నాడు. అరే విధవా, నువ్వు అన్నదే ఉండవు కదా, గత పది సంవత్సరాలు నువ్వు అన్నదే ఉండవు కదా, సిగ్గు శరం లేదా? నువ్వు ఎట్లంటావు ఆ పార్టీలో ఉండి ఏలు పెట్టుడు వాసన చూసుడు, వా ఏ సిగ్గు శరం లేకుండా నాతోనే తిట్లు తినాలని నా దగ్గరే పోటీ పెట్టుకొని చేసే కార్యక్రమాలు. సవాల్ సవాల్ కడియం, సవాల్ కడియం. అభివృద్ధిలో Ganapuram number one, B R S party party Ganapuram number వన్గా చేసినాం. కళ్ళ ముందు పచ్చని పంటలు కనపడుతుంటే, బళ్ళు కనిపిస్తుంటే, గుళ్ళు కనిపిస్తూ ఉంటే, ఇంత గొప్పగా పాలన జరుగుతూ ఉంటే, ఇంత మంచి పార్టీ ఉంటే సిగ్గుశరం ఉండొద్దు పోయేదానికి, సిగ్గుశరం ఉండొద్దు. దేనికి ఎదికకపోయేది లేదు. మీతో నేను, నాతో మీరు కబడ్డీ కబడ్డీ ఆడాలిగా. ఇక చూద్దాం. మొన్నటి ఎలక్షన్లో డైఫర్ పెట్టుకొని తిరిగినావు బిడ్డ, మొన్నటి ఎలక్షన్లో డైఫర్ పెట్టుకొని తిరిగినావు, ఇప్పుడు ఇక ఏం పెట్టుకొని తిరుగుతావు, ఇక నీ ఇష్టం. జై తెలంగాణ. మీసం గడపకొని ఉన్న గొప్పతనం మనము సుధీర్ కుమార్ గారిని గెలిపించే వరకు తగ్గేదేలే. ఓకే, చలో. ఈరోజు ఒక చరిత్రహీనుని గురించి, ఒక దుర్మార్గుడి గురించి, ఒక క్రూరుడు, నికృష్టుడు, హీన చరిత్ర గలవాడు ఈరోజు ఒక గణపురం ఊర్లోనో, ఒక మండలంలోనో, నియోజకవర్గంలోనో, జిల్లాలోనో, రాష్ట్రంలో కాదు, దేశం మొత్తం ఎలా మాట్లాడుకునేది ఒక దుర్మార్గుడు గురించి. ఆ దుర్మార్గుడు కడియం శ్రీహరి. ఇంత నీచ రాజకీయాలు చేస్తుందా? బ్లాక్మెయిల్ చేయడంలో, బెదిరించడంలో, భయభ్రాంతులకు గురి చేయడంలో రాజులకు రాజుని ఏమంటారంటే ఎంపెరర్ అంటాడు. ఆ రకంగా బ్లాక్మెయిల్ చేయడంలో ఆయన ఎంపెరర్. బ్లాక్మెయిల్ చేసి ఎంపీ స్థానం పొందిండు, బ్లాక్మెయిల్ చేసి రెండుసార్లు ఎమ్మెల్యే అయిండు, నా ఎం ఎమ్మెల్యే పదవి కూడా తీసుకున్నాడు. ఆఖరికి kcr గారు ఎంపీ నాకు ఇస్తానంటే దానికి కూడా అడ్డుపడి అది కూడా రాకుండా చేసిన పెద్ద బ్లాక్మెయిలర్, చీటర్ వాడిని మనమందరం కలిసి తొక్కాలే.
గణపురంలో తొక్కితే, గణపురం ధర్మసాగర్ కిందున్న బుడుగులో తొక్కితే, గండి రామారం ఉన్న బుడుగులో తొక్కితే, అక్కడ రేపు ఇంకేమన్నా కొడ ఊపిరుంటే గణపురంలో, అషరాపెల్లో, నవాబ్పేటలో ఎక్కడ పడితే అక్కడ తొక్కితే మా సుదర్శన్ అన్న చెప్పినట్టు పాకిస్తాన్లో లేవాలి. ఇక్కడ లేచడానికి అవకాశం లేదు. నరరూప రాక్షసుడు, నమ్మక ద్రోహి కడియం శ్రీహరి మేధావి అని అనే వాళ్లకు ఈరోజు వాళ్ళు అంతటా వాళ్ళే చెంపాలు చెంపలు కొట్టుకునే పరిస్థితి తయారు చేసిన వెధవ. వెధవ అంటే వెధవ, పచ్చి వెధవ. కార్యకర్తలను కంటికి రెప్పలా చూసుకునేవాడు కంట్ల పెట్టుకొని చూస్తాడు. కంటికి రెప్పలా కాదు, ప్రతి ఒక్కరిని కంట్ల పెట్టుకొని చూసి పగ పెంచుకొని
వాళ్ళను అనేక రకాలుగా బాధ పెట్టేటోడు.
గణపురం నియోజకవర్గంలో ఎన్కౌంటర్లు జరిగినాయి అంటే అని పుణ్యం కడియం శ్రీహరి. పాపం తలుగుతుంది తప్పకుండా, తప్పకుండా పాపం తలుగుతుంది. నాలాంటి అమాయకుని పట్టుకొని అనేక అక్రమ కేసులు పెట్టించి నీతి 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 అని మాట్లాడతాడు. ఆయన అవినీతికి సామ్రాట్, ఆయన అవినీతికి సామ్రాట్, ఒక తిమింగలం. ఆయన చేపలన్నింటిలో పెద్దది తిమింగలం. ఇక్కడ అక్కడిక్కడ ఎవరైనా ఉంటే ఉచ్చల చేపలు పట్టే చిన్న చిన్న గురించి మాట్లాడతాడు. ఉచ్చలో చేపలు పట్టే చిన్న పరకల గురించి, చిన్న చిన్న వాడి గురించి మాట్లాడతాడు. అది తిమింగలం. పేకాట ఆడుతుంటే దొరికిన చరిత్ర. ఇల్లు లేదు కరెక్ట్గా కథం. ఫస్ట్ ఒక మాట అంటాడు, ఏ నేను దయాకర్ ప్రకాష్ ప్రకాష్ రెడ్డి ముగ్గురం కలిసి ఎన్టీ రామారావును కలవనికి పోతే పాస్ అడగడానికి పోయినాం. ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత పాస్ అడగడానికి పోతే, అరే ఇంట్లో నీకు మంత్రి పదవి వస్తుంది కదా, నీకు పాస్ ఎందుకు అన్నాడు నన్ను. అది నా తెలివితేటలు అన్నాడు. అరే విధవా, కడియం శ్రీహరి కాదు, kcr గారు రెండు వేల పద్నాలుగులో యాభై ఎనిమిది వేల మెజార్టీతో గెలిచిన తర్వాత మేము కూడా గదే పాస్కు పోయినాం. kcr దగ్గర పోతే రాజయ్య నువ్వు అట్టుండి వాళ్ళందరూ వెళ్తారని చెప్పి, రాజయ్య ఈ రాష్ట్రానికి నువ్వు హెల్త్ మినిస్టర్ కావాలనుకున్నావు కానీ హెల్త్ మినిస్టర్తో పాటు ఉప ముఖ్యమంత్రి ఇస్తున్నా నీకని చెప్పిన ఘనత kcr గారిది. ఎవరు గొప్ప, ఎవరు గొప్ప? దేంట్లో పోటీ పడదాం, కబడ్డీ ఆడదామా?
డప్పు కొడదామా? Given subject, given place, given time, I'm ready to fight to you it anywhere, anywhere, anywhere. ఎక్కడ రా నువ్వు నాతో పోటుకొచ్చింది? నువ్వు నాలుగు నాలుగు వేలతో గెలిస్తే, నువ్వు నాలుగు నాలుగు వేలతో గెలిస్తే పన్నెండు వేలు, ముప్పై మూడు వేలు, యాభై ఎనిమిది వేలు, ముప్పై ఏడు వేలతో గెలిచిన చరిత్ర నాదెక్కడా? నా బలగం ఎక్కడా? నా మాదిగ జాతి ఎలా నువ్వు థూ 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 అంటున్నావు. నువ్వు దళిత ద్రోహివి, నువ్వు దళిత ద్రోహివి. అందరూ నిన్ను ఆ మంత్రిగా ఉన్నప్పుడు దళిత దొర అనేది వీన్ని వీన్ని దళిత దొర అనే తోని బతుకు పాడగడ. మాదిగోడు అని చెప్పడానికి గర్వపడాలి, దళితుని అని చెప్పుకోవడానికి గర్వపడాలి, దళిత పక్షపాతి అని పెంచడానికి గర్వపడాలి. నేను దొర అనే దానికి గర్వపడతావు నువ్వు? నువ్వెంత నీ బతుకెంత, నువ్వెంత నీ బతుకెంత? మాదిగోళ్ళ దగ్గర పైసా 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 అడుక్కుంటావు. రాయిలు ఎత్తలేదు రాయిలు ఎత్తలేదు అని చెప్తే లక్ష వసూలు చేస్తాడు. వీడు ఎనుకుంటాడు, వాడు వాడు ముందుస్తాడు. ఎనుకుంటే ఇంకడుగు ఇంకెక్కువ ఇంకెక్కువ. కుల వృత్తులను గౌరవిస్తాం, కుల వృత్తులను గౌరవిస్తాం. ఇలా కాంగ్రెస్ పార్టీ ఇద్దరు మాలలకు ఒక బయన్లకు ఇచ్చింది టికెట్. సామాజిక న్యాయం ఎక్కడా? ఇవాళ తెలంగాణ మాదిగలందరూ కూడా కాంగ్రెస్ మీద తిరగబడుతున్నారు, తిరగబడుతున్నారు. కారణం ఏంటంటే అప్పటికే ఇద్దరు మాలలకు ఇచ్చుంటే ఈయన బ్లాక్మెయిల్ చేసి, అయ్యో నేను బీఆర్ఎస్ పార్టీ ఎంపీ టికెట్ వదిలిపెట్టినా, నా ఎమ్మెల్యే వదిలిపెట్టినా, మనకు పైకి చెప్పేది ఇట్లా ఆశ వేరే, పైసలు తీసుకున్నది వేరే. నాకు నేను పోతే ktr చెప్తా ఉన్నాడు పెద్ద.